ప్రిపేర్ అయ్యేవాళ్ళు వేలల్లో, వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉండదు. ఇంకొక అంటే ఇది రాకపోతే, జాబ్ రాకపోతే ఇంక వేరే ఏదైనా చేయగలుగుతారంటే దానికి కూడా అంత సంసిద్ధులై ఉండరు. రీసెంట్గా నేను నన్ను ఒక వార్త చాలా కలిచివేసింది గంగాధర్ గారు. ఒక థర్టీ ఇయర్స్ బిలో ఉండే ఒక ఇద్దరు అమ్మాయిలు ఈ గ్రూప్స్లో క్వాలిఫై అవ్వలేదని చెప్పి చనిపోయారు. మరి దా దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఇది
అదే ఆకుల నిన్న నిన్న అంటే ఆకుల శృతి, అనూష అనే ఇద్దరు యువతులు తమకు తాము ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది ఎంతటి ఒక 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 లోతైన మానసిక కోణం దీని వెనకాల ఉంటుందండి. అది వాళ్ళకు వాళ్ళకే అర్థమవుతుంది, ఇది మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే నలభై సంవత్సరాలు వచ్చినా, నలభై ఆరు సంవత్సరాలు వచ్చినా, ముప్పై దాటి సర్వసాధారణంగా మనకు అశోక్ నగర్లో కనిపిస్తారు. సెంట్రల్ లైబ్రరీలో ఐదు రూపాయల మీల్స్ మధ్యాహ్నం తిని మళ్ళీ అదే ఐదు రూపాయల మీల్స్ని ఈవినింగ్కి దాచుకుంటారు. ఓకే ఓకే ఎంతటి విచిత్రంగా ఒక ధోరణి ఉంటుందంటే నేను చెప్పడానికి కూడా మాటలు చాలవు. అది సహజీవనం అని అందరూ ఆరోపిస్తారు. నేనైతే చెప్తాను, యువతులు పల్లెటూరు నుంచి వచ్చి, తండాల నుంచి వచ్చి ఇక్కడే జాబ్ వస్తుందని మంచి గ్రాడ్యుయేషన్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్, ప్రభుత్వ కొలువు కొట్టాలనే ఒక అద్భుతమైన దృఢ నిశ్చయంతో ఎన్నో ఆశలతోటి ఇక్కడికి వస్తారు. మనం రాజ్యాంగం కల్పించిన హక్కు. ఓకే, వచ్చిన తర్వాత ఇక్కడ ఏళ్ల తరబడి నోటిఫికేషన్లు రావు. చూడండి, తెలంగాణ ఫామ్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు జా జూన్ తర్వాత వెంటనే ఇక్కడికి అశోక్ నగర్ వచ్చారు. కానీ వచ్చిన వాళ్ళకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నోటిఫికేషన్ లేవు. తర్వాత వెంటనే కరోనా, ఈ పరిస్థితుల్లో వాళ్ళ బాధలు ఊహించుకోండి. ఇంటి దగ్గర అప్పులు, పొలాలు అమ్మి పెట్టడం, పెళ్ళిళ్ళు అవ్వకుండా ఆపడం, వాళ్ళ ఆశలు, ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు కూడా వాళ్ళు ఇంటికి వెళ్ళరు, శుభకార్యాలకు వెళ్ళరు, స పండగలు వస్తే వెళ్ళరు. ఎందుకంటే నువ్వు ఏ జాబ్ చేస్తున్నావురా అని అడిగితే వీళ్ళు ఏం చెప్తారు? ఇలా మానసికంగా కృంగిపోవడం, వాళ్ళు యుక్త వయసునే ఆవిరైపోవడం, పెళ్ళిళ్ళు లేవు కానీ ఇక్కడ వస్తే జాబులు ఉండవు. సో మానసికమైన ఆందోళన అనమాట. అందుకే యువతలు ఆత్మహత్య చేసుకోవడంలో ఎటువంటి మనకి ఇవన్నీ పరిగణిస్తే పెద్ద ఆశ్చర్యకరం అవ్వు. వాళ్ళకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారండి? మళ్ళీ వెళ్ళి ఎంఎన్ఆర్ఈజీ వర్క్ చేసుకోవాలా, టీ షాపులు పెట్టుకోవాలా? ఎంత అవమానకరంగా ఉంటుంది. చూస్తే మంచి మంచి డిగ్రీలు ఉంటాయి, కానీ అవన్నీ వదిలేసి ఈ ప్రొఫెషన్కి రావడం. ఇది ఏంటంటే ఒక చేదు నిజాన్ని మీరు అడిగారు కదా ఒక విషయం, దీనికి ఎవరు బాధ్యులు అంటే దీనికి బాధ్యులు ఎవరో చెప్తాను వినండి. ఎవరైతే ఈ చేదు నిజాన్ని విద్యార్థులకి విపులీకరంగా చెప్పకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి, గ్రూప్ టూ ఏడు వందల ఎనభై నాలుగు పోస్టులు, గ్రూప్ త్రీ పదమూడు వందల పోస్టులు, సుమారు మూడు వేల పోస్టులు. ఇవి చాలా ఇంపార్టెంట్ పోస్టులు, అడ్మినిస్ట్రేషన్ చాలా వైటల్ పోస్టులు కాబట్టి అందరూ దానికి కలలుగా అంటారు, గ్రూప్ టూ డీటీ అని, గ్రూప్ వన్ అని. కానీ ప్రభుత్వం ఎవ్వరు కూడా ఈ చేదు నిజాన్ని చెప్పరు. కేవలం మూడు వేల పోస్టులకి, ఇప్పుడు ఈ మూడు పోస్టులకే తీసుకుంటే మూడు వేల పోస్టులకి ఐదు లక్షల యాభై వేల మంది ఎగ్జామ్ రాశారు.
ఇంకా ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇంకో ఐదు లక్షలు, అంటే సుమారు వన్ మిలియన్ పది లక్షల మంది పోటీ పడ్డారు. చూడండి, మూడు వేల పోస్టులు. ఈ చేదు నిజం ఏంటి? కేవలం మూడు వేల మందికే జాబులు వస్తాయి, మిగిలిన పది లక్షల మంది ఏంటి? వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. ఈ చేదు నిజం ప్రభుత్వం చెప్పాలి, ఈ చేదు నిజం అధ్యాపకులు చెప్పాలి, ఈ చేదు నిజాన్ని మీడియా చెప్పాలి, మేధావులు చెప్పాలి. అమ్మా మీకు మూడు వేల పోస్టులే ఉంటాయి, మిగిలిన వాళ్ళందరూ వేరే చూసుకోవాలి అని. కానీ పది లక్షల మంది, ఇరవై లక్షల మంది ఇదే ఆశతోటి వచ్చేస్తారు. ఈ చేదు నిజం గ్రహించకపోవడం వల్ల ఇప్పుడు అంతా జరిగింది ఇది. సో వీళ్ళు వెళ్ళి ఆత్మహత్య మాత్రమే వాళ్ళకి మార్గం అయిపోతుంది. ఇప్పుడు మానసికంగా కృంగిపోయి ఉన్నారు. ఇప్పుడు మేము ఉంటామండి, కొన్ని ఎగ్జామ్స్ చెప్తాం, నైట్లు కూడా నిద్ర ఉండదు, సార్ నేను చనిపోవాలనుకుంటున్నానని. సో ఒక ఆత్మహత్య వాతావరణం అనేది ఒకటి ఫామ్ అయిపోయింది. ఇదే వివాదం. ఈ వివాదం మీద ప్రభుత్వం మాట్లాడదు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అస్సలు మాట్లాడడం లేదు నెల రోజుల నుంచి. అది ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసిన వెనక్కి తీసేసుకుంది ప్రెస్ నోటు. తీవ్రమైన ఆందోళన ఇది. విద్యార్థుల మానసిక కోణంలో ఈ విషయాన్ని చూసి వాళ్ళ వాళ్ళ ఆర్థిక కోణం, సామాజిక కోణం ఈ విధంగా చూస్తే అసలు వాళ్ళ పరిస్థితిని ఊహించు ఊహించుకోవడానికి కూడా అలవ కాదండి. అందులో భాగమే ఈ ఆత్మహత్యలు. ఇంకా చాలామంది ఆత్మహత్య అనే ఆలోచనతో ఉంటారు. వాళ్ళకి మనం ఎంతో ధైర్యం చెప్తే కానీ ఈ వ్యవస్థలో కుదరదు.
గంగాధర్ గారు, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి?
ఈ సమస్యకు పరిష్కారం ఏమీ కాదండి. నిజంగా ఒక మేధావులు అందరూ ఆలోచించి సుదీర్ఘంగా చర్చలు జరిపితే మనకి ఇందులో కారణం ఏంటంటే తక్కువ గవర్నమెంట్ జాబులకి ఎక్కువ రావడం. రెండు, ఈ తక్కువ గవర్నమెంట్ జాబుల్ని గవర్నమెంట్లు ఏంటంటే ఊరించడం అనమాట. ఎలక్షన్ ముందే నోటిఫికేషన్లు ఇవ్వడం, రండి రండి కోచింగ్లు తీసుకోండి, మీరందరికీ మేము పోస్టులు ఇచ్చేస్తాం, యాభై వేల పోస్టులు ఇస్తాం, లక్ష పోస్టులు ఇస్తాం, మేము వస్తేనే మేనిపోస్ట్ మేనిఫెస్టోలో ప్రకటించడం ఏ గవర్నమెంట్ కూడా. తర్వాత వచ్చిన తర్వాత అది ఎట్టి పరిస్థితుల్లో అందరినీ సంతృప్తి చేయలేదు.